మధ్యప్రదేశ్లోని రత్లాం జిల్లా పోలీస్ స్టేషన్లో ఆ రోజు జరిగిన సంఘటన ఎవరూ ఊహించని అద్భుత ఘటం. కొత్తగా నియమితమైన ఎస్పీ అంజలి శర్మ సాదా వస్త్రాల్లో ఒక వృద్ధుడైన శాంతారాం అతని ఇరవై ఏళ్ల మనవరాలు రాధికతో కలిసి స్టేషన్కు అడుగుపెట్టింది. గ్రామంలోని దబాంగ్ జమీందార్ గజేంద్ర సింగ్ వారి భూమిని ఆక్రమించి బెదిరించిన ఫిర్యాదును నమోదు చేయడానికి వచ్చారు. కానీ స్టేషన్లో ఇన్స్పెక్టర్ భీమ్రావు సింగ్ అవినీతితో నిండిన వ్యక్తి వారిని అవమానించి బయటకు తోసేయడానికి ప్రయత్నించాడు. ఎవరు నీవు మాకు చట్టం నేర్పేది అంటూ అంజలిని తోసేందుకు చేయి ఎత్తాడు. కానీ ఆ క్షణంలో జరిగిన దాన్ని చూసిన వారెవరూ తమ కళ్లను నమ్మలేకపోయారు. అంజలి శర్మ ఎవరో తెలిసినప్పుడు స్టేషన్లోని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఈ కథ చివరి వరకు విన్నాక మీరు కూడా ఆశ్చర్యపోతారు, నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అని. మొదటి నుంచి పూర్తి కథ తెలుసుకోవాలంటే మీరు ఛానల్లో కొత్తవారైతే ఈ కథను లైక్ చేసి ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. మధ్యప్రదేశ్లోని రత్లాం జిల్లా బయట నుంచి చూస్తే ప్రశాంతంగా కనిపించే ఒక సాధారణ ప్రాంతం. కానీ లోపల అవినీతి, నేరాలు, శక్తివంతుల ఆధిపత్యం లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. ఈ జిల్లాలో కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ అంజలి శర్మ ముప్పై ఐదు ఏళ్ల వయసు కలిగిన ఒక అసాధారణ మహిళ. ఆమె కళ్లలో చురుకుదనం, ముఖంలో ఆత్మవిశ్వాసం, స్వరంలో నిశ్చయం, ఇవన్నీ చూస్తే పెద్ద నేరస్తులు కూడా ఆమె ఎదుట నిలబడలేక కళ్లను దించుకునేవారు. ఆమె గతం కూడా సాధారణమైనది కాదు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన అంజలి తన తండ్రి అవినీతి వ్యవస్థలో అన్యాయం అనుభవించడం చూసి న్యాయం కోసం పోరాడాలని నిర్ణయించుకుంది. ఆ నిర్ణయమే ఆమెను ఈ రోజు రత్లాం జిల్లా ఎస్పీగా నిలబెట్టింది. ఒక ఉక్కిరిబిక్కిరి చేసే మధ్యాహ్నం ఎస్పీ కార్యాలయం బయట చెట్ల మధ్య నిశ్శబ్దం పరిచిన వాతావరణంలో ఒక వృద్ధుడు శాంతారాం తన ఇరవై ఏళ్ల మనవరాలు రాధికతో కలిసి గేట్ వద్దకు చేరాడు. శాంతారాం బట్టలు మాసిపోయి, ముఖంలో వారం రోజుల అలసట, కళ్లలో భయం, నిరాశ కనిపించాయి. అతని చేతులు వణుకుతూ, గొంతు ఎండిపోయి మాటలు బయటకు రాకుండా ఎత్తిపోతలాడుతోంది. రాధిక తన తాత చేతిని పట్టుకుని, తాత భయపడొద్దు, కొత్త ఎస్పీ మేడం మంచిదని గ్రామస్తులు చెప్పారు, మనకు న్యాయం జరుగుతుంది అని ధైర్యం చెప్పింది. శాంతారాం కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. స్టేషన్లో జరిగిన దాని తర్వాత నాకు దేవుడిపై కూడా నమ్మకం పోయింది రాధిక అని బాధతో అన్నాడు. కొద్ది వారాల క్రితం వరకు శాంతారాం, రాధిక జీవితం సాధారణంగా సాగేది. శాంతారాం గ్రామంలో ఒక చిన్న గుడిసెలో ఉంటూ రైతుగా పనిచేసేవాడు. తన చిన్న భూమిలో పంటలు పండించి కుటుంబాన్ని పోషించేవాడు. రాధిక తన చదువుతో పాటు ఇంటి పనుల్లో తాతకు సహాయం చేసేది. వారి జీవితం చిన్నదైనా ఆనందంగా ఉండేది. కానీ గ్రామంలోని జమీందార్ గజేంద్ర సింగ్ వారి జీవితంలోకి ఒక తుఫానులా ప్రవేశించాడు. గజేంద్ర సింగ్ గ్రామంలో రాజులాంటి వ్యక్తి. అతని అనుమతి లేకుండా గ్రామంలో ఒక ఆకు కూడా కదలదు. పోలీసులు, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ అతని జేబులో ఉండేవారు. అతని దృష్టి శాంతారాం యొక్క చిన్న భూమిపై పడింది. అది హైవే పక్కన కొత్తగా నిర్మించబడుతున్న రోడ్డు అంచున ఉంది. ఆ భూమిని తక్కువ ధరకు ఆక్రమించాలని గజేంద్ర ప్లాన్ వేశాడు. ఒక ఉదయం గజేంద్ర సింగ్ తన నలుగురు గుండాలతో కలిసి శాంతారాం ఇంటి తలుపు వద్ద నిలబడి బెదిరించడం మొదలుపెట్టాడు. ఓయ్ శాంతారాం, నీ భూమి నేను కొనేశాను, వెంటనే ఖాళీ చేయి అని అహంకారంతో అరిచాడు. శాంతారాం తన చేతులు జోడించి, మాలిక్, ఇది నా జీవితం మొత్తం కష్టపడి సంపాదించిన భూమి, మేము ఎక్కడికి వెళ్తాం, ఇది మా జీవనాధారం అని వేడుకున్నాడు. అంతలో రాధిక బయటకు వచ్చింది. ఆమె కళ్లలో భయం కన్నా కోపం ఎక్కువగా ఉంది. ఏ హక్కుతో ఈ భూమి కొన్నావు? ఇది మా తాత శ్రమతో సంపాదించిన ఆస్తి అని ధైర్యంగా ప్రశ్నించింది. గజేంద్రకు ఒక యువతి తనను ఎదిరించడం సహించలేకపోయాడు. అతను రాధిక నోటిని గట్టిగా పట్టుకుని నీ నాలుక పీకేస్తా అని అరిచాడు. రేపటి వరకు ఈ ఇంటిని ఖాళీ చేయకపోతే నిన్ను బలవంతంగా తీసుకెళ్తా, నీ తాతని గుడిసెని కలిపి బుల్డోజర్తో నేలమట్టం చేస్తానని బెదిరించాడు. ఆ రోజు శాంతారాం, రాధిక ఇద్దరు ప్రాణభయంతో గుండెలు ఆగిపోయేలా గుడిసె నుంచి బయటకు వచ్చేశారు. వారు న్యాయం కోసం స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ ఇన్స్పెక్టర్ భీమ్రావు సింగ్ గజేంద్ర సింగ్ తో అవినీతి సంబంధం కలిగిన వ్యక్తి వారి ఫిర్యాదును వినడానికి నిరాకరించాడు. భీమ్రావు పెద్ద పొట్టతో మీసాలు మెలితిప్పుతూ వారి బాధను వినోదంగా విన్నాడు. గజేంద్ర సింగ్ పెద్ద మనిషి, అతనిపై ఫిర్యాదు చేసే ధైర్యం మీకెలా వచ్చింది? ఇంటికి వెళ్లి క్షమాపణ చెప్పండి అని తిట్టాడు. అంతలో గజేంద్ర సింగ్ స్టేషన్కు వచ్చాడు. అతను భీమ్రావు భుజంపై చెయ్యి వేసి, ఇన్స్పెక్టర్ సార్, ఈ బిచ్చగాళ్ల సమస్యలతో టైం వేస్ట్ చేస్తున్నారా అని నవ్వాడు. భీమ్రావు వెంటనే లేచి, సార్ రండి, కూర్చోండి అని గౌరవంగా కుర్చీ వేశాడు. గజేంద్ర శాంతారాం రాధిక వైపు చూస్తూ, ఇన్స్పెక్టర్, వీళ్లకు ఎలా బుద్ధి చెప్పాలంటే వీళ్లు మళ్లీ కంప్లైంట్ ఇవ్వడానికి స్టేషన్ మెట్లు ఎక్కకూడదు అని బెదిరించాడు. ఆ రోజు శాంతారాం రాధిక ఫిర్యాదు నమోదు కాలేదు. బదులుగా వారిని అవమానించి బయటకు తోసేశారు. ఆ రోజు నుంచి వారి జీవితం నరకంగా మారింది. గజేంద్ర గుండాలు ప్రతిరోజు వారి గుడిసె వద్దకు వచ్చి బెదిరించేవారు. గ్రామస్తులు భయంతో వారితో మాట్లాడడానికి కూడా జంకేవారు. శాంతారాం తన మనవరాలు రాధిక భవిష్యత్తు గురించి ఆందోళన చెందేవాడు. నా జీవితం అయిపోయింది, కానీ రాధిక జీవితం ఇలా నాశనం కాకూడదు అని ఆలోచించేవాడు. ఒకరోజు గ్రామంలోని ఒక నిజాయితీ గల కానిస్టేబుల్ ధైర్యం చేసి శాంతారాంతో, కొత్త ఎస్పీ మేడం వచ్చారు, ఆమె నిజాయితీ గల పోలీస్, నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళు, తప్పకుండా నీకు న్యాయం జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. ఆ మాటలు శాంతారాం రాధికలో కొత్త ఆశను రేకెత్తించాయి. చివరి అవకాశంగా భావించి వారు ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. గేట్ వద్ద సెక్యూరిటీ వారిని అడ్డుకున్నాడు. కానీ అంజలి వెంటనే తన పిఏకు ఆదేశించి వారిని లోపలికి పంపండి అని చెప్పింది. శాంతారాం రాధిక లోపలికి వచ్చినప్పుడు అంజలి తన కుర్చీ నుంచి లేచి, తాతగారు రండి, కూర్చోండి, నీళ్లు తాగండి అని మృదువుగా చెప్పింది. ఒక ఎస్పీ నుంచి తాతగారు అన్న మాట వినగానే శాంతారాం కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. రాధిక కూడా ఆశ్చర్యంతో అంజలిని చూసింది. శాంతారాం తన బాధను వివరించడం మొదలుపెట్టాడు. గజేంద్ర సింగ్ బెదిరింపులు, స్టేషన్లో అవమానం, భీమ్రావు సింగ్ నిర్లక్ష్యం. రాధిక కోపంతో, మేడం, ఆ ఇన్స్పెక్టర్ మమ్మల్ని బెదిరించాడు, గజేంద్ర స్టేషన్లో కూర్చుని మమ్మల్ని అవమానించాడు, నన్ను ఎత్తుకెళ్లిపోతానన్నాడు అని చెప్పింది. అంజలి ఓపికగా విని వారి బాధను అర్థం చేసుకుంది. శాంతారాంలో ఆమెకు తన తండ్రి గుర్తొచ్చాడు. రాధికలో తన చిన్న సోదరి కనిపించింది. ఆమె గుండెలో కోపం, న్యాయం కోసం తపన రెండూ అరకలేశాయి. సమయం వృధా చేయకుండా అంజలి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఆమె శాంతారాంతో, తాతగారు మీరు భయపడొద్దు, మీకు న్యాయం జరుగుతుంది, కానీ దీనికోసం మీరు నాతో స్టేషన్కు రావాలి అని చెప్పింది. శాంతారాం రాధిక భయపడ్డారు. మేడం, మళ్లీ అక్కడికి వెళ్తే భీమ్రావు మమ్మల్ని చంపేస్తాడు అని రాధిక భయంతో అన్నది. అంజలి చిరునవ్వుతో, ఈసారి మీరు ఒంటరిగా ఉండరు, నేను మీతో ఉంటాను, నన్ను మీ ఇంకో మనవరాలిగా చూడండి, నేను మామూలు దుస్తుల్లో వస్తాను, వారు నిజంగా సామాన్యులను ఎలా చూస్తారో తెలుసుకోవాలి అని చెప్పింది. శాంతారాం ఆమె మాటల్లో ధైర్యాన్ని చూసి, అమ్మా నువ్వు మాతో ఉంటానంటే మేము నీతో ఎక్కడికైనా వస్తాం అని అన్నాడు. అంజలి నీలి లెహెంగా చోళీలో సాదాసీదాగా శాంతారాం రాధికతో కలిసి రత్లాం పోలీస్ స్టేషన్కు చేరుకుంది. ఆమెను ఎవరూ ఎస్పీగా గుర్తించలేదు. కానిస్టేబుళ్లు కొందరు స్టేషన్లో, మరికొందరు టీ దుకాణం చుట్టూ నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. ప్రతి ఒక్కరి ప్రవర్తనలో నిర్లక్ష్యం, అహంభావం, గర్వం స్పష్టంగా కనిపించాయి. అంజలి లోపలికి వెళ్లి, మా తాతపై గజేంద్ర సింగ్ దాడి చేశాడు, ఎఫ్ఐఆర్ రాయండి అని చెప్పింది. మున్షి చిరాకుగా, ఇన్స్పెక్టర్ బిజీగా ఉన్నారు, రేపు రండి అని సమాధానమిచ్చాడు. అంజలి గట్టిగా, ఇది మీ కర్తవ్యం, ఎఫ్ఐఆర్ రాయండి, లేకపోతే పై అధికారులకు ఫిర్యాదు వెళ్తుంది అని చెప్పింది. భీమ్రావు సింగ్ బయటకు వచ్చాడు. అతను అంజలిని పైనుంచి క్రింది వరకు చూసి, ఎవరు నువ్వు, మాకు చట్టం నేర్పుతున్నావు అంటూ ఆమెను తోసేందుకు చేయి ఎత్తాడు. అంజలి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా తన జేబు నుంచి ఐడి కార్డు తీసి, నేను S P Anjali Sharma, you are suspended అని గంభీరంగా ప్రకటించింది. ఒక క్షణం ఇదంతా కలలా అనిపించింది. స్టేషన్లో ఉన్నవారందరి గుండెలు ఒక్కసారిగా ఆగినట్టు అయింది. భీమ్రావ్కు ఒక్కసారిగా చెమటలు పట్టాయి. అతని చేతిలోని పాన్ డబ్బా నేలపై పడిపోయింది. ఇదేనా మీ జిల్లాలో ప్రజలకు న్యాయమిచ్చే తీరు? ఇప్పటి వరకు నవ్వుతున్న పోలీసుల ముఖాల్లో రంగు లేకుండా పోయింది. అతను అంజలి కాళ్లపై పడిపోయాడు. మేడం, పాపం చేశాను, క్షమించండి అని బ్రతిమలాడాడు. నేను సాధారణ మహిళగా నీ ముందు నిలిచినప్పుడు నీకు చట్టం గుర్తుకు రాలేదా? నాకు గౌరవం ఇవ్వాలనిపించలేదా? ఇప్పుడు నీకు భయం అంటే ఏమిటో తెలిసిందా? ఆమె గర్జనలా చెప్పింది. అంజలి వాకి టాకి తీసి కంట్రోల్ రూమ్ కు ఆదేశించింది. యాంటీ కరప్షన్ టీం, మహిళా భద్రత విభాగాన్ని వెంటనే రత్లాం స్టేషన్ కు పంపండి. ఆమె వణుకుతున్న మున్షి వైపు వేలు చూపించి, సస్పెన్షన్ ఆర్డర్ టైప్ చే. ఇన్స్పెక్టర్ భీమ్ సింగ్ ను వెంటనే సస్పెండ్ చేస్తున్నాను. విచారణ తక్షణం మొదలు పెట్టండి. ఎఫ్ఐఆర్ రాయడం మొదలు పెట్టారు. ఒక్కో మాట, ఒక్కో వివరం జాగ్రత్తగా రాసింది. గజరాజ్ సింగ్ పై భూమి ఆక్రమణ, బెదిరింపులు, దౌర్జన్యం కేసు నమోదు చేసింది. ఇన్స్పెక్టర్ పై అధికార దుర్వినియోగం, మహిళపై అసభ్య ప్రవర్తన, విధి నిర్వహణలో నిర్లక్ష్యం ఆరోపణలతో కేసు నమోదు చేసింది. ఆమె గంభీర స్వరం జిల్లా మొత్తం మార్మోగింది. గజేంద్ర సింగ్ ను తక్షణం అరెస్ట్ చేయండి. అతనిపై తీవ్రమైన నేరాలు నమోదయ్యాయి. నేరస్తుడు చట్టం నుంచి తప్పించుకోలేడు. ఈ మాటలు కేవలం ఆదేశాలు కాదు, సంవత్సరాలుగా మూసివేయబడిన న్యాయ వ్యవస్థకు మేలుకొలుపు. శాంతారాం, రాధిక కళ్లలో కన్నీళ్లు ఆనందంతో తడమగలిగాయి. శాంతారాం తన జీవితమంతా ఆ భూమి కోసం కష్టపడిన వృద్ధుడు అంజలి చేతిని పట్టుకుని, నీవు మా కుటుంబానికి దేవతలా వచ్చావు అని కృతజ్ఞతతో చెప్పాడు. రాధిక తన తాతను గట్టిగా కోగిలించుకుని, ఇప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు అని అన్నది. రత్లాం జిల్లాలో అవినీతి వ్యవస్థలో ఒక రెప్పటి పడింది. అంజలి శర్మ ఒక నిజాయితీ గల అధికారిగా ప్రజల కోసం నిలబడింది. ఆమె చర్యలు గ్రామస్తులలో కొత్త ఆశలను రేకెత్తించాయి. గజేంద్ర సింగ్ అరెస్ట్ అయ్యాడు. భీమ్రావు సింగ్ పై విచారణ మొదలైంది. అశోక స్తంభం కింద Anjali Sharma superintendent of police Ratlam అని గర్వంగా మెరిసింది. ఈ సంఘటన తర్వాత రత్లాం జిల్లాలో కొత్త గాలి వీచింది. గ్రామస్తులు అంజలి శర్మను న్యాయ దేవతగా చూడసాగారు. శాంతారాం, రాధిక తమ భూమిని తిరిగి పొందారు. రాధిక తన చదువును కొనసాగించి తాను కూడా ఎస్పీ అంజలిలా అధికారిగా మారాలని కలలు కనసాగింది. అంజలి తన విధులను మరింత బాధ్యతాయుతంగా నిర్వర్తించడం మొదలుపెట్టింది. ఆమె గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి ప్రజలకు వారి హక్కుల గురించి అవగాహన కల్పించింది. రత్లాం జిల్లా ఒకప్పుడు అవినీతికి కేంద్రంగా ఉన్న ప్రాంతం ఇప్పుడు నీతి, న్యాయం యొక్క కొత్త చరిత్రను రాయడం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తెలుగు లైఫ్ టేల్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలపండి.